శ్రీమతి ఉషారాణి గారికి, మన మండల ఈఓపిఆర్డి చలపతిరావు గారికి, డాక్టర్ రమేష్ గారికి, సెక్రటరీ రమణారెడ్డి గారికి, మన కా ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారికి, ముఖ్యంగా బీజేపీ మండల లెవెల్ లీడర్ కె భాస్కర్ రెడ్డి గారికి, ఏపీఓ రమేష్ గారికి, ఇంకా ఇతర అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు, మహిళామణులకు అందరికీ నా వందనాలు. మనం ఈరోజు యొక్క ప్రోగ్రాం యొక్క విశేషాలు ఏమిటంటే, ప్రధానమంత్రి ద్వారా అంటే ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఏ ఏ స్కీమ్స్ వస్తున్నాయి, వాటి ద్వారా మనకి ఎటువంటి లబ్ధి చేకూరుతుంది అనేటువంటి దాన్ని పిల్ల ప్రజలకి సంపూర్ణ అవగాహన కలిగించాలనే ఉద్దేశంతోనే ప్రతి గ్రామ పంచాయతీకి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సాధారణంగా గిరిజన సమాజాలకు గౌరవం, హక్కుల అవకాశ అవకాశాల కోసం రెండు లక్షల ఇరవై వేల మందికి పైగా వ్యక్తులకు పట్టా హక్కు ప్రదానం చేయడం జరిగింది. గిరిజన విద్యార్థులకు తొమ్మిది వందల పది పది కోట్ల మేర ఉపకార వేతనాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది ఏకలవ్య ఆదర్శ ఆశ్రమ పాఠశాలల్లో ఎనిమిది వేల ఎనిమిది మందికి పైగా విద్యార్థులకు ప్రవేశం చేసే చేయడం జరిగింది. జాతీయ సికిల్ సెల్ అంటే రక్తహీనత వ్యాధి నిర్మూలన కార్యక్రమం ప్రారంభించబడింది. పేదల కోసం కనీస రూపకల్పన ఐదు లక్షల పన్నెండు వేల గ్యాస్ కనెక్షన్లు, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు మంజూరు. తద్వారా ఆంధ్రప్రదేశ్ మహిళలకు వంటింటి పొగ నుంచి విముక్తి కలిగించడం జరిగింది. తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల మందికి పైగా ఇళ్ల నిర్మాణం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే గ్రామీణ పట్టణ ప్రాంతాల కింద పేదల యొక్క సొంతింటి కల సాకారం కోసం ఈ ప్రోగ్రాం ద్వారా దాదాపు తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల మందికి ప్రయోజనం చేకూరింది. అదేవిధంగా ప్రతి ఇంటికి మంచినీటి వసతి ఉండాలనేటువంటి సదుద్దేశంతో అరవై ఏడు లక్షల కుళాయి కనెక్షన్ల ద్వారా ప్రజలకు సురక్షిత మంచినీటి సరఫరా కోసం ఈ ప్రోగ్రాం ప్రారంభించబడింది. ప్రతి ఇంటికి కూడా ఇది చేరుతుంది. దాని గురించి ఇప్పుడు మన ఈఓపిఆర్డి సార్ గారు కూడా వివరించి చెప్పారు. తర్వాత సాధికారతపై మహిళలకు భరోసా, ప్రధానమంత్రి ఉజ్వల యోజన కార్యక్రమం కింద దారిద్ర్య రేఖ దిగువ ఉన్నటువంటి మహిళలకు ఐదు లక్షల పన్నెండు వేల మందికి ఉచిత ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. పిఎం ముద్ర యోజన పథకం కింద మొత్తం ఎనభై లక్షలకు పైగా ముద్రా రుణాల్లో ముప్పై ఎనిమిది శాతం మహిళలకే ఇవ్వడం జరిగింది. పిఎం ఆవాస్ యోజన గ్రామీణ్ అంటే పిఎంవై గ్రామీణ కింద నిర్మించిన ఇళ్లలో నలభై ఎనిమిది వేల మహిళల పేరంటే ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఇంటి పేర్లు వాళ్ళ యాజమాన్య హక్కులు ఎవరికి నలభై ఎనిమిది వేల మంది మహిళలకే ఇవ్వడం జరిగింది. సుకన్య సమృద్ధి యోజన పథకం కింద బాలికల పేరట పదహారు లక్షల ముప్పై ఐదు వేల ఖాతాలు ప్రారంభించడం జరిగింది. నిజమైన పౌష్టికతతో దేశానికి వెలుగు పౌష్టికాహార కార్యక్రమం కింద ఇరవై నాలుగు లక్షల పదహైదు వేల మందికి పైగా మహిళలు, బాలలకు ఈ పథకం కింద ప్రయోజనం చేకూరింది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ ఈ ఇన్సూరెన్స్ ప్రోగ్రాం ద్వారా పిఎం జనారోగ్య యోజన కింద ఏటా కుటుంబానికి ఐదు లక్షల విలువైన ఆరోగ్య బీమా రక్షణ, నాలుగు లక్షల రెండు వేల ఇరవై వేల కోట్లకు పైగా ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య ఖాతాలు సృష్టించడం జరిగింది. పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఆరోగ్య శ్రేయ శ్రేయో కేంద్రాలు ప్రారంభించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉచిత సార్వత్రిక ప్రాథమిక ఆరోగ్య సేవలు కూడా అందుబాటులోకి తేవడం జరిగింది. అదేవిధంగా పిఎం భారతీయ జనౌషధి పరియోజన కింద అందుబాటు ధరలతో నాణ్యమైన మందుల లభ్యత, జనరిక్ మెడిసిన్స్.